మీ వాక్కును స్వీకరించి మీ అందు మేము ఎదిగి వర్ధిల్లులాగున మీ కృపలో దినదినము బలపడటానికి దీవిస్తూ నడిపించి బలపరిచి మీరు మాట్లాడించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరి యొక్క దినం ఈ శుక్రవారం దినమున పరిశుద్ధ సన్నిధానంలో చేరి దేవుని మాటలు ధ్యానించడానికి దేవుడు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యం ఆరాధనను బట్టి దేవునికి మనస్ఫూర్తిగా వందనాలు సమర్పిస్తూ ఇటు ఆరాధనకు విచ్చేసిన మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఈ ఉదయకాల సమయమందు యెషయా గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉండగా, ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు హిజ్కియా తన పరిపాలనలో ఇరవై తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఆయన చేసిన గొప్ప గొప్ప కార్యములు, ఆయన చేసిన పనులన్నిటినీ గడిచిన దినాల్లో ధ్యానించిన మనం ఈరోజు ఆయన జీవితంలో జరిగిన ఓ చివరి సంఘటనను, చివరిది అంటే మరణానికి ముందని కాదు కానీ మనకివ్వబడ్డ ప్రకారం ఆయన ఆ జీవితంలో ఇవ్వబడిన ఓ చివరి సన్నివేశాన్ని మనం ధ్యానించబోతా ఉన్నాం. ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఎనిమిది వచనములు గల ఈ పాఠ్య భాగాన్ని ధ్యానిస్తూ ఉండగా, ఈ పాఠ్య భాగం ధ్యానిస్తూ ఉంటే మనం ఏమై ఉన్నామో లేదా ఈ ప్రశ్న మనం వేసుకోగలిగితే కనుక, ఎక్కడో విన్నాం ఈ ప్రశ్న ఏమిటి అంటే, నువ్వెవరు అనే ప్రశ్న, లేదా నేనేమై ఉన్నాను అనేది ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి. మనం కొన్ని సందర్భంలో ఈ మాట అనేక పర్యాయాలు వాడినాం. ఏమిటి అంటే, ఏదో జరుగుతుంది కానీ ఏం జరుగుతుందో తెలియటం లేదని. బహుశా అందరూ కూడా, నేను కూడా కొన్ని సందర్భంలో ఆ పరిస్థితి గుండా దాటిన సందర్భాలు ఉన్నాయి. ఏదో కొరత ఉందని అర్థమవుతుంది కానీ ఎందుకు ఆ కొరత ఉందో మాత్రం కొన్ని సందర్భంలో అర్థం కాదు, కొంచెం టైం పడుతుంది దానికి. అందుకే జన్ ప్రాముఖ్యంగా మొట్టమొదటి విషయం మనం తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, అసలు నేనేమై ఉన్నా అనేది.
అంటే నేను భక్తి పరున్నా, భక్తిహీనున్నా, నేను మంచోన్నా, చెడ్డోన్నా, నాకు చాలా ఓపిక ఉందా లేదా, నేను కోపిస్తున్నా, నేను గర్వంతో ఉన్నానా అనేది ఎప్పుడు తెలుస్తుంది అయ్యా అంటే పరిస్థితులు వచ్చినప్పుడే తెలుస్తుంది మనం ఓపిక గలవారము లేదా మనకు ఓపిక ఉందో లేదో అని. పరిస్థితులు ఎదురవ్వనంతసేపు అందరూ బాగానే ఉంటారు. కానీ పరిస్థితులు ఎదురైనప్పుడు, అంటే అనానుకూల పరిస్థితులు ఎదురైనప్పుడు మనం ప్రవర్తించే ప్రవర్తన అప్పుడు మనం ఎవరము అనేది తెలియజేస్తుంది మనకు. అప్పటి వరకు బాగానే ఉంటుంది. ఆధ్యాత్మిక స్థితిలో కూడా మనం పైకి పాటలు పాడుతూ ఉన్నాం, ప్రార్థన చేస్తూ ఉన్నాం, కానీ క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడే మనం ఎంత విశ్వాసంలో ఉన్నామో మనకు అర్థమవుతుంది. హిజ్కియా చాలా గొప్ప రాజు, మంచి మంచి కార్యాలు చేసిండు. మీరు దినవృత్తాంతంలో రెండో గ్రంథం ముప్పై రెండవ అధ్యాయాన్ని చదవగలిగితే కనుక ఆయన చాలా పేరు పొందినడు అని రాయబడ్డది. అంటే దేవుడు చాలా గొప్ప వాడిని చేసినాడు. ఇటు నామంటారు రాజ్యంలోను, సకల చుట్టూ ఉన్న దేశాల మధ్యలోను, రాజుల మధ్యలోను, ఆర్థికంగా అన్ని విధాలుగా అభివృద్ధి పొందిన హిజ్కియా రాజు ఓ పరిస్థితిని ఎదుర్కొంటా ఉంటాడు. అయితే ఈ పరిస్థితిని ఎదుర్కోవటానికి ఈ దినవృత్తాంతం రెండో గ్రంథం ముప్పై రెండో అధ్యాయంలో ఒక మాట రాయబడ్డది. ఒకసారి మనం ఆ మాట చదివితే గనక ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మనం చూడగలుగుతాం. దినవృత్తాంతంలో రెండవ గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము బహుశా పన్నెండవ వచనం అనుకుంటా, ముప్పై ఒకటవ వచనాన్ని చదువుతాం. చూడండి, ముప్పై రెండవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చదువుతున్నాను. అతని దేశము ఆశ్చర్యంగా వృద్ధి నొందుటను గురించి విచారించి తెలుసుకున్నటకై బబులోను అధిపతులు అతని యొద్దకు పంపిన రాయబారుల విషయంలో అతన్ని శోధించి, జాగ్రత్త వినండి, అతన్ని శోధించి అతని హృదయంలోని ఉద్దేశమంతయు తెలుసుకొనవలెనని దేవుడు అతన్ని, ఇప్పుడు జాగ్రత్తగా చెప్పండి, ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంట?
విడిచిపెట్టాను.
హిజ్కియా ఎలా ఉన్నాడో ఇప్పుడు ఆయన గుర్తెరగాలి. ఎందుకో తెలుసా? మనం ముప్పై ఆరు నుంచి ముప్పై ఏడు వరకు మనం ధ్యానిస్తే కనుక గొప్ప అప్పుడున్న పరిస్థితుల్లో ఐగుప్తు కంటే బబులోను కంటే కూడా బలమైన రాజ్యం ఏదంటే అష్షూరు రాజ్యం. అలాంటి రాజ్యం పైన ఈయన ఎలాంటి ఖడ్గం ఎత్తకుండానే విజయం పొందినాడు. రెండవది, అదే సంవత్సరము మరణకరమైన రోగం రాగా ప్రార్థించగానే దేవుడు ఇమ్మీడియట్ గా అంటే వెంటనే సమాధానం ఇచ్చి పదిహేను సంవత్సరముల ఆయుష్నిస్తా అని వాగ్దానం చేసినాడు. ఇప్పుడు ఆధ్యాత్మిక జీవితంలో చెప్పాలి అంటే గనక చాలా పీక్స్ లో ఉన్నాడు, అంటే చాలా ఉన్నతమైన ఎత్తైన స్థలంలో ఆయన ప్రవేశించగలిగినాడు ఆధ్యాత్మిక స్థితిలో. అంటే ఆయన ప్రార్థిస్తే దేవుడు వెంటనే జవాబు ఇవ్వటము ప్రారంభిస్తా ఉన్నాడు. ఇంత ప్రారంభిస్తూ ఉన్నప్పుడు, అంటే ఇంత అద్భుతాలు తన జీవితంలో జరుగుతూ ఉన్నప్పుడు తను ఆధ్యాత్మికంగా పైకి బాగా ఉన్నాను అని అనుకుంటున్నాడు. కానీ దేవుడు రాపించిన మాట, అతడు ఏమై ఉన్నాడో అతడు గుర్తెరగటానికి ఓ సందర్భం వచ్చింది. ఆ సందర్భం ఏంటయ్యా అంటే ఈ ముప్పై తొమ్మిదవ అధ్యాయం. ఏంటి ఆ సందర్భము అంటే మొదటి వచనంను మనం చదివితే కనుక, హిజ్కియా ఆ మరణకరమైన రోగం వచ్చిన తర్వాత, బాగుపడ్డ తర్వాత ఇతన్ని పరామర్శించటానికి బబులోను రాజు ఇంకొక వ్యక్తి ఇతన్ని పరామర్శించటానికి వచ్చినారు. మొదటి రెండు వచనాలు ఏంటిదయ్యా అంటే అతిథులు అని పెట్టుకోవచ్చు మనం. అతిథులు అంటే అనారోగ్యంతో ఉన్నప్పుడు జనరల్ గా మనం కూడా సిక్ విజిట్ చేస్తాం. అంటే బలహీనంగా ఉన్న వారి దగ్గర పోయి మనం బాగుపడి ప్రార్థన చేసి బాగుపడ్డాక మళ్ళా వారితో మనం మంచిగా మాట్లాడి మనం ఇంటికి వస్తాం. అదే సందర్భాన్ని ఇక్కడ కూడా జరిగింది. హిజ్కియా బాగా అభివృద్ధి చెందినడని, బాగా గొప్పవాడైందని, అప్పటికి బబులోను రాజ్యం ఇంకా బలమైన రాజ్యంగా ఏర్పడలేదు. దీని తర్వాత లేదా ఇదే మొదటిసారి అనొచ్చో లేదో కానీ బబులోనుకి మీరు బానిసలుగా పోతారు అనే దానికి ఇక్కడ నుంచే, అంటే ఈయన చేసిందే తప్పని కాదు కానీ దేవుడు ఇక్కడ నుంచి చెప్పటం ప్రారంభించినాడు. అతిథులు ఇంటికి వచ్చినారు, వారిని పిలుచుకొని సకల మర్యాదలు చేసి రాజుకు రాజుకి ఏమీ తగ్గకుండా చేసిన ఓ పొరపాటు ఏంటిదయ్యా అంటే తన దగ్గరున్న సమస్తాన్ని కూడా ఆ అతిథులకు చూపించినాడు అంతా కూడా. సో అతిథులు ఇంటికి రాగానే మాట్లాడి పంపించేయకుండా తనకు తెలియకుండానే తన గొప్పతనం గురించి హిజ్కియా మాట్లాడడం ప్రారంభించింది. నేను ఇదే యెషయా గ్రంథాన్ని ధ్యానిస్తున్నప్పుడు స్టార్టింగ్లో కూడా ఒక సందర్భాన్ని చెప్పిన, ఎట్లా గర్వం మనలో మెల్లమెల్లగా ప్రవేశిస్తుంది అని. అందుకు నానే నేనే ఉదాహరణగా చెప్పిన, మీకు గుర్తుందో లేదో కానీ.
ఇప్పుడు మొదటి రెండు వచనాలు అతిథులు వచ్చినారు, వచ్చి అంతా పరామర్శించినారు, మాట్లాడినారు, హిజ్కియా అంతా చూపించినాడు, వెళ్ళిపోయినారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత హిజ్కియా అనుకుంటున్నాడు, నేనైతే ఇంకా ఆధ్యాత్మికంగా చాలా బలంగానే ఉన్నా, నాకేం తక్కువ లేదు, నేను రోజు బైబిల్ చదువుకుంటున్నా, అంటే రోజు ప్రార్థన చేస్తా ఉన్నా, రోజు పాటలు పాడుతా ఉన్నా, బలులు అర్పిస్తా ఉన్నా, నేను మందిరానికి వెళ్తా ఉన్నా అని తను ఆధ్యాత్మిక భ్రమలో బ్రతుకుతా ఉన్నాడు. ఇప్పుడు మీరు మూడో వచనం నుంచి గమనిస్తే కనుక యెషయా దగ్గరికి ఈయన ఏమి వర్తమానం పంపించలేదు. యెషయాని హిజ్కియా దగ్గరికి వచ్చి ఈ మీరు మూడో వచనం నుంచి చదివితే నాలుగో వచనం వరకు హిజ్కియా తను చేసిన పనిని గురించి యెషయా ప్రశ్నించటం ప్రారంభిస్తాడు. ప్రశ్నించటం ప్రారంభిస్తూ ఆయన మూడు ప్రశ్నలు వేస్తాడు. మూడు ప్రశ్నల్లో హిజ్కియా రెండింటికి సమాధానం చెప్పినట్టు, రెండింటికి సమాధానం చెప్తూ ఆ రెండింటిలో మూడవ ప్రశ్నకి సమాధానాన్ని మనం జాగ్రత్తగా చూద్దాం. చూడండి, మూడవ వచనాన్ని చదువుతున్నాను. నీ యొద్దకు ఎక్కడి నుండి వచ్చిరి అని అడగగా ఆ హిజ్కియా బబులోను దూరదేశం నుండి వారు వచ్చి ఉన్నారని చెప్పగా, ఇప్పుడు మూడో ప్రశ్న చూడండి, నీ ఇంట వారేమేమి చూసిరని అతడు అడగగా హిజ్కియా నా పదార్థములో దేనిని మరుగు చేయక నా ఇంట నుండి సమస్తమును ఆ
వచ్చి ఉన్నారు. వారికి చూపించి ఉన్నాడు.
నేను వారికి చూపించి
ఎవరు
హిజ్కియా
ఎందుకు చూపించిండు?
ఇదంతా నేను సంపాదించాను.
ఆయన ఏమంటున్నాడో తెలుసా? నేను వారికి అంటే వాళ్ళు అడగలే.
చూపించి ఉన్నాడు.
అంటే ఇప్పుడు మెల్లమెల్లగా హిజ్కియా తన జీవితంలో తెలియకుండానే ఏం ప్రవేశించిందో తెలుసా? గర్వం ప్రవేశించింది. ఆ గర్వము డబ్బును చూసి నేను బాగా ప్రార్థన చేయగానే దేవుడు సమాధానం ఇస్తుండని, తన గొప్పతనాన్ని బట్టి, వీటన్నిటిని బట్టి మెల్లమెల్లగా చేసిన కార్యం ఏంటయ్యా అంటే దేవుని కంటే ఎక్కువ కూడా తనకు ప్రాధాన్యత ఇచ్చుకోవటం ప్రారంభించడం. గర్వం అంటే సింపుల్ గా నన్ను అడిగితే చెప్పే మాట ఏంటిదంటే, దేవునికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇవ్వకుండా నీకు నువ్వే ఇచ్చుకుంటావు చూసినావా, దాన్ని అహం అంటాం మనం. ఈ అహం చాలా భయంకరమైనది. అది ఎప్పుడు ఎవరి జీవితంలో ఎలా ప్రవేశిస్తుందో అస్సలు చెప్పలేదు. ఎందుకంటే పైకి అందరం బాగానే ఉంటాం, కానీ పరిస్థితులు ఎదురైనప్పుడే మనం ఎంత గర్వంతో ఉన్నామో అనేది మనకు అర్థమవుతుంది.
అందుకే నేను ఏమన్నా తెలుసా, దేవుని గురించి చెప్పటం కన్నా నేను నాకున్న సమస్తాన్ని వీళ్ళందరికీ నేను అంటే నేను ఎంత గొప్పనో మీకు తెలుసా, చూడండి నా దగ్గర ఏమేమి ఉన్నాయో, నాకు ఎంత గొప్ప పేరు వచ్చిందో అని ఈయననే స్వయంగా ఇలా తిప్పి తిప్పి మరి చూపించినాడు. అహం మహా చెడ్డది తెలుసా. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని గమనిస్తే కనుక స్టార్టింగ్ లో అంటే మానవులు చేయబడ్డానికి ముందు దేవదూతలు పతనమైనప్పుడు ఈ కారణం ఏంటిదయ్యా అంటే అహం. నేను దేవుని కంటే ఎత్తైన స్థానంలో నా సింహాసనాన్ని వేసుకోవాలనుకున్నాడు.
ఏర్పరచు.
పతనం ప్రారంభమైంది. అహం బా చాలా చెడ్డది. ఎంత చెడ్డది అంటే అహం ఉంటే ఎదుటి వాని కన్నా నీకే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎదుటి వానికి కూడా నష్టం జరుగుతుంది, కానీ వానికంటే ఎక్కువ నష్టం జరిగేది ఏంటయ్యా అంటే నీకే. ఈయనకు తెలవకుండానే ఈయన మెల్లమెల్లగా ఏమనొచ్చు అంటే, నేనేమంటానంటే ఆధ్యాత్మికమైన గర్వంలోకి ప్రవేశించింది. ఒకవేళ క్రైస్తవ లోకంలో గర్వం గురించి మాట్లాడుకోవాలి అంటే కనుక చాలా మంది ఏమంటారు అంటే, ఒకరోజు ఒక చిన్న వాగ్వాదంలో ఒక ఆయన నా దగ్గరకు వచ్చినాడు, అంటే ఆయనతో చిన్న ఆ, వాగ్వాదం జరిగింది ఒక విషయంలో. అంటే ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ, నీకేం తెలుసు అయ్యగారు, నేను భాషలలో మాట్లాడతా, నువ్వు మాట్లాడతావా అన్నాడు. నేను భాషలలో మాట్లాడితే నీకు గొప్ప, నాకేం గొప్ప అంటే మనకు తెలియకుండానే మన వరాల్ని బట్టి మనం గర్వపడడం స్టార్ట్ చేసినాం. నీకేం తెలుసు అయ్యగారు, నేను ప్రార్థన చేస్తే రోగులు బాగుపడతారు అంటే అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు దేవుడి కంటే ఎక్కువ ప్రజెంట్ ఎవరు చేసుకుంటున్నావో తెలుసా?
నీకు నీవు
నిన్ను నువ్వు చేసుకుంటున్నావు. అంటే ఆలోచించండి, తెలియకుండానే మన జీవితంలో ఏమొచ్చింది ఇప్పుడు?
గర్వం.
గర్వం అనేది. నీకేం తెలుసా అంటే ఆయన అనలేదు కానీ వేరే విషయం కొందరు అన్నమాట, నేను రోజు బాగా బైబుల్ చదువుతా నీకు తెలుసా అయ్యగారు అంటే అర్థమైంది, నువ్వు బైబుల్ చెప్తున్నా చదువుతున్నా అని నిన్ను నువ్వు ప్రజెంట్ చేసుకోవాలనుకుంటున్నావు. హిజ్కియా తనకున్న గొప్పతనాన్ని ఆయన ప్రజెంట్ చేస్తాను తెలియకుండానే గర్విష్ఠుడిగా మారిండు. నేను ఎందుకు ఈ మాటలు అంటా ఉన్నానంటే గర్వం వచ్చిందని ఇదే సందర్భాన్ని రాజులు రెండో గ్రంథంలో కూడా రాయబడ్డది. అతడు ప్రవర్తించాల్సిన విధంగా ప్రవర్తించలేదు అని ఉంది. ఆ గర్వాన్ని బట్టి రిజల్ట్ ఏంటో తెలుసా? ఇప్పుడు మీరు కిందికి చదివితే కనుక, ఐదు నుంచి చివరి మట్టుకు చదివితే కనుక ఆయన పతనాన్ని మనం చూస్తాం. ఆయనను దేవుడు అణిచివేయటం చూస్తాం మేము. అంటే ఇప్పుడు చెప్పండి, పతనానికి కారణం ఏంటో తెలుసా?
గర్వం అంటే
అహం. ప్రగల్భాలకు పోతాం కదా, నేను గొప్ప, నేను మంచోడిని, నేను బాగా చేస్తా అని.
ఇప్పుడు హిజ్కియా జీవితంలో కూడా ఆయన పతనాన్ని మనం చూస్తున్నాం. ఆయన చేసిన ఈ అహం రాబోయే తరానికి కూడా పతనానికి కారణమైంది. ఏంటి ఆ పతనము అంటే రెండు విషయాలు దేవుడు యెషయా ద్వారా పలికించినాడు. దేనిని చూసైతే హిజ్కియాను మురుస్తున్నావో ఆలోచించండి. నా దగ్గర బాగా డబ్బు ఉందని దేన్నైతే అక్కడ నుండి వచ్చిన నిన్ను పరామర్శించడానికి వచ్చిన అతిథులకు నువ్వు చూపించి, చూసిరా నేను ఎంత గొప్పని అని చూపించినవో, ఎవరైతే చూడటానికి వచ్చినారో అక్కడ రాయబడ్డ మాట, వాళ్ళే సమస్తాన్ని దోచుకొని పోతారు. విచిత్రం చూడండి, దేన్ని చూసైతే గర్వపడ్డాడు దేవుడు దేన్ని తీసేసిండో తెలుసా ఇప్పుడు? ఆ దేన్ని చూసైతే మురిసినమో దాన్నే దేవుడు తీసేసిండు.
వాట్
భక్తులు ఎవరు పాట రాసినారు, ఎవరు రాసినారు నాకు తెలియదు, కానీ ఈ పాట మీరు కూడా చాలా సందర్భంలో పాడుంటారు. నీకు ఇష్టమైనదే కావాలి దేవునికి, బలి అర్పణ కోరలేదు దేవుడు.
కోరలేదు.
అంటే దేన్ని చూసైతే దేవుని కంటే ఎక్కువ అని మురుస్తున్నావో అదే దేవుడు తీసేయమన్నాడు. ఒకవేళ నువ్వు తీసేసుకోలేదు అనుకోండి, నువ్వు బాగుపడతావు అనుకుంటే దేవుడే దాన్ని తీసేస్తాడు. ఒక ఆయన నాకు మంచిగా అనిపించింది ఈ మాట, నేను ఉదయకాలం మీతో పంచుకుంటాను. అబ్రహాం ఇరవై ఐదు సంవత్సరములు ఎదురు చూసిన తర్వాత కొడుకు పుట్టిండు. ఇరవై రెండో అధ్యాయాన్ని ఒక ఆయన ఇంట్రడక్షన్ ఇలా ఇచ్చినాడు. ఆయన చెప్పిన మాటలు వేరే, కానీ ఆ ఇంట్రడక్షన్ మాత్రం నాకు నచ్చింది, నేను మీతో పంచుకుంటాను. ఆ అబ్రహామును యెహోవా పరిశోధించెను అని మాట రాయబడ్డది కదా. ఎందుకు పరిశోధించిందయ్యా అంటే ఆయన చెప్తూ చెప్తూ ఈ మాటలు అన్నాడు. కొడుకు పుట్టక ముందేమో నానా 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 నా వెంట తిరిగినావు, కొడుకు పుట్టగానే కన్నా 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 అని వెంబడి పడుతున్నావు. ఇప్పుడు నువ్వు ఎవరిని మర్చిపోయావు అంటే అబ్రహాం మర్చిపోలేదు, కానీ ఆయన అర్థం చేసుకోవడానికి ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన మాట. పుట్టినప్పుడు అంతసేపు ఏమో నానా నానా అంటే డాడీ డాడీ దేవా దేవా తిరిగినావు, కొడుకు పుట్టగానే నా కన్నా కన్నా అని తిరుగుతున్నావు. ఇప్పుడు దేవుడు ఏం అడిగిండో తెలుసా? ఆ కన్నా నాకు ఇచ్చేయన్నాడు. దేన్ని చూసైతే హిజ్కియా మురిసిండో ఇప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా? బిడ్డ, అదే సమస్తము నీ దగ్గర నుంచి పోతది.
పోతుంది.
అది మొదటిది. రెండో విషయం ఏమని చెప్పినాడు అంటే, ఏ దేశపు ప్రజలైతే నువ్వు బాగుపడ్డవని పరామర్శించడానికి వచ్చినారో వారి దగ్గరికి నీ కొడుకులు నపుంసకులుగా పోయి బానిసలుగా బ్రతికేస్తారు.
అంటే బబులోనుకి యూదా దేశము బానిసగా కొనిపోబడుతుంది అన్న ప్రవచనాన్ని మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇన్ని రోజులేమో దేవుడు ఎవరిని వాడుకుండు యూదాని సరి చేయడానికి అంటే అష్షూరీయులను వాడుకున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎవరో తెలుసా? బబులోను. ఈ బబులోను సామ్రాజ్యానికి మీరు బానిసలుగా కొనిపోబడతారు. చూడండి, గర్వం ఎంతకి దారి తీస్తుందో. గొప్ప దేశం దేవుడు ఏర్పాటు చేసుకొని ఆయన రావటానికి ఎన్నుకున్న స్థలం, అలాంటి గొప్ప దేశము ఎలా తయారైందో తెలుసా? ఒకరోజు ఓ దేశానికి బానిసలుగా మారింది. కారణం, హిజ్కియా చాలా తనకున్న దాన్ని చూసి మురిసిపోతా ఉన్నాడు. ఈ ఉదయకాలం మనం ఆలోచించాల్సిన విషయం, మన తోటి వారితో మనం ఎక్కువ దేని గురించి మాట్లాడుతున్నాం, అదే మనం ఏమై ఉన్నామో చెప్తా ఉంది ఈరోజు మనకు. దేవుడు కొన్ని పరిస్థితుల్ని ఎందుకు అనుమతించిందయ్యా అంటే నువ్వు ఎవరినో నువ్వు తెలుసుకోవాలి. ఒకవేళ హిజ్కియాకి ఈ సందర్భం రాకపోయి ఉంటే కనుక అతనిలో గర్వం ఉందని అతనికి అర్థమయ్యేదే కాదు. అయితే చివరి ఎనిమిదవ వచనంలో తన గర్వాన్ని మళ్ళా విడిచిపెట్టి విడిచిపెట్టి చివరి వచనం ఎనిమిదవ వచనం రాయబడ్డ మాట, అందుకు హిజ్కియా, నీవు తెలియజేసిన యెహోవా ఆజ్ఞ చొప్పున జరుగుట మేలే, నా దినంలో సమాధాన సత్యములు కలుగునుగా కానీ యెషయాతో అనెను. ఆయన తన గర్వాన్ని విడిచిపెట్టి ఏమని అంగీకరించిందంటే, దేవుని చిత్తాన్ని నేను ఇక వ్యతిరేకించను, ఆయన చిత్తాన్ని నేను అంగీకరించి లోబడతాను. చూడండి, ఒకవేళ హిజ్కియా బబులోను నుంచి ఆ ఇద్దరు మనుషులు రాగానే వారితో ముచ్చటించి పంపించేసిన, లేదా వారు వచ్చిన వెంటనే హిజ్కియాకి వర్తమానం, అష్షూరు రాజు రాగానే మనం ముప్పై ఆరో అధ్యాయంలో చూసినాం, అయ్యా అష్షూరు ఇట్లా మమ్మల్ని భయపెడతా ఉన్నాడు, మాకు ప్రార్థన, మా గురించి ప్రార్థన చేయని యెషయా యొక్క సహాయాన్ని కోరినట్టు ఇక్కడ కూడా వారు వచ్చిన వెంటనే, అయ్యా ఇలా ఇద్దరు వ్యక్తులు వచ్చినారు, నాతో మాట్లాడుతున్నారు, నా దగ్గరకు వచ్చినారు, ఏమంటావు అని ముందుగానే హిజ్కియా హిజ్కియా యెషయాను దర్శించి ప్రార్థించుంటే కనుక బహుశా నేను అనుకుంటున్నా ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. అందుకే ఇంకో మాట కూడా చెప్తాను, ఏంటిదంటే గర్వంతో ఉన్నవాడు ప్రార్థించలేడు.
గర్వం దేవునికి దూరం చేస్తూ ఉంటుంది. మనం బయటికి బాగానే ఉంటాం, మనమేం భక్తిహీనులమని మనకు కూడా అర్థం కాదు. కానీ అది మనల్ని ప్రార్థించకుండా చేస్తుంది. దేవుని కంటే ఎక్కువ ప్రాధాన్యత మనకివ్వటం ప్రారంభిస్తుంది. ఈ రెండు ఎప్పుడైతే జరుగుతాయో జీవితంలో నీవు పతనాన్ని నీ నీవు కొని తెచ్చుకున్నవాడు అవుతావు. అయితే ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు మనమేంటో మనం గుర్తెరిగినప్పుడు చేయాల్సిన పని మన పాపాలను ఒప్పుకొని విడిచిపెట్టి మనల్ని మనం తగ్గించుకొని దేవుని చిత్తానికి మనం అప్పగించుకుంటే కనుక దేవుడు మన జీవితాన్ని తిరిగి సరిచేయగలుగుతాడు. హిజ్కియా పరిపాలనలో చాలా అద్భుతాలు జరిగినాయి. కానీ ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరాల జీవితం అంటే పరిపాలన జీవితంలో ఒక చీకటి పేజీ మాత్రం మిగిలిపోయింది. ఆ తర్వాత మళ్ళీ తను ఎంతో అద్భుతంగా దేశాన్ని నడిపించినాడు తన మరణం వరకు కూడా. కారణం, తానేమై ఉన్నాడో తాను గుర్తెరిగినాడు. మనం కూడా ఈ ఉదయకాల సమయమందు మనం ఏమై ఉన్నామో మనం గుర్తెరిగి పరిస్థితులకు తగి ఎలా ప్రవర్తిస్తున్నామో అర్థం చేసుకొని మనలో గర్వం ఉంటే గనక మనం విడిచిపెట్టాలి. ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేద్దాం. మీకు లూకా సువార్తలో చదివితే గనక బహుశా పద్దెనిమిదో అధ్యాయం అనుకుంటా, ఇద్దరు వ్యక్తులు ప్రార్థించడానికి గుడికి పోయినారు. ఒకలేమో సుంకరి, ఇంకొకలేమో పరిసయ్యుడు. ఒకలేమో ఈ ఆల్టర్ దాకా వచ్చినారు, వచ్చి మోకరించి దేవునికి ప్రార్థన చేసినారు. మీ అందరికీ తెలుసు ఏమని ప్రార్థన చేసినారు. ఒక ఆయన ఆ గేట్ దగ్గరనే ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఇద్దరు వారి వారి జీవితాల్లో ప్రార్థిస్తూ ఉంటే దేవుడు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? లోపలున్న వాని కంటే బయట ఉన్నవాడు ఎక్కువ నీతిమంతుడుగా దేవుడు ఎన్నుకున్నాడు. ఎందుకు? తానేమై ఉన్నాడో తాను గురి తెరిగి వాటన్నిటిని విడిచిపెట్టడానికి సిద్ధపడ్డాడు. లోపల ఉన్నవాడు కూడా తానేమై ఉన్నాడో చెప్తా ఉన్నాడు, కానీ తనకు తెలియకుండానే తనను తాను ప్రజెంట్ చేసుకుంటా ఉన్నాడు. మనం ఆధ్యాత్మిక స్థితిలో ఎదుగుచూ ఉన్నప్పుడు మనలో అహం దరిచేరనివ్వకుండా ఎగ్గి ఎప్పుడు కూడా తగ్గింపు మనసుతోని మనల్ని మనం తగ్గించుకుంటూ దేవుని పాదముల చెంతని మనం గడపగలిగితే కనుక దేవుడు మనల్ని అద్భుతంగా తన పరిచర్యలో వాడుకుంటాడు. అలా వాడబడుటకు ఆయన కృప, ఆయన సన్నిధి మనందరికీ తోడై ఉండి ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాల సమయమందు దేవుని సన్నిధానంలో.